ఏపీలో ఎనిమిది చోట్ల మండల పరిషత్ ఎన్నికలు మళ్లీ వాయిదా. మండల అధ్యక్షులు, ఉపాధ్యక్షుల స్థానాలకు సంబంధించి పది చోట్ల నిర్వహించిన ఎన్నికల్లోనూ ఎనిమిది చోట్ల మళ్లీ వాయిదా పడ్డాయి. కోరం లేదన్న కారణంతో వాయిదా వేస్తున్నట్లుగా ఎన్నికల అధికారులు ప్రకటించారు. పశ్చిమ గోదావరి జిల్లా అత్తిలి, యలమంచిలి, సత్యసాయి జిల్లా గండ్లపెంట, రామగిరి మండల పరిషత్ అధ్యక్ష ఎన్నికలు వాయిదా పడింది. ఆరు మండల పరిషత్ ఉపాధ్యక్షుల స్థానాలకు నిర్వహించిన ఎన్నికల్లో ఏలూరు జిల్లా కైకలూరు, ఏలూరు మండల పరిషత్ ఉపాధ్యక్షుల ఎన్నిక జరిగింది. మరో నాలుగు చోట్ల వాయిదా పడింది. వీటిలో ఎన్నికల నిర్వహణకు ఎన్నికల సంఘం మరోసారి తేదీ ప్రకటించనుంది. జిల్లా మండల పరిషత్ chairperson, M P P, vice M P P, cooption సభ్యులు, ఉప సర్పంచ్ స్థానాలకు సంబంధించి అరవై ఐదు చోట్ల ఎన్నికలు నిర్వహించగా పది చోట్ల వాయిదా పడిన విషయం అందరికీ తెలిసిందే. సో ఈ విధంగా మళ్ళీ ఎన్నికలు ఏదైతే ఎనిమిది చోట్ల మళ్ళీ మండల పరిషత్ ఎన్నికలు వాయిదా పడినాయి అనమాట ఏపీలోని. సో మళ్ళీ వీటికి సంబంధించి మళ్ళీ డేట్ అయితే రాబోతోంది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.